వివేకాంత్ రెడ్డి హత్య కేసు డ్రామా మళ్ళీ ధర దీసాను ఆ రోజు వాళ్ళే హత్య చేసి మా మీద తోచినారు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లు నేను రవి నటుడు అయినట్లు చంపినట్లు అని ఇప్పుడు రాచమల్లి ప్రసాద్ రెడ్డి సేమ్ సినిమా ఆ రోజు కూడా రాచమల్లి ప్రసాద్ రెడ్డి వాళ్ళ మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి ఇద్దరు ఎమ్మెల్యేలుగా మధ్యాహ్నం వచ్చి ఇది హత్యా ప్రయత్నం ఇది విధంగా జరిగిందని ఇప్పుడు మళ్లీ ఏమి ధర తీసినాడు మేమేదో దౌర్జన్యం చేస్తాం ప్రభుత్వం అని తను చెప్పి ఏదో పోలీసుకు వైఎస్ఆర్ పార్టీకి వారంట మొత్తం దిగినారు భయపడినారు వీళ్ళు పార్టీలో చేరడం విశ్వనాథ్ రెడ్డి స్వయంగా చెప్తున్నాడు నేను స్వయంగా ఏమీ చెప్పలేదు అక్కడ ఉండే దరిద్రం ఇక్కడ ఉండే మంచిదనం జరిగేది వాళ్ళకో భయపడారు మొదలైంది దరిద్రం రాజమండ్రి ప్రసాద్ రెడ్డికి అలవాటు అతనితో మొదలుపెట్టారు ఒకవైపు కేసులో ముద్దాయి ఏ సిక్స్ దేవరెడ్డి శంకర్రెడ్డి వివేకాద్రి కేసులు ఏ సెవెన్ వైఎస్ భాస్కర్ రెడ్డి ఏ ఎయిట్ అవినాష్ రెడ్డి వీళ్ళ ఊరి రెడ్డి ఆ రాఘవ రెడ్డిని ఎన్నిసార్లు పోలీసులు పిచ్చారు అవినాశ్ రెడ్డి అంటే వీళ్ళ యొక్క గుడు పుట్టాని విచిత్రంగా ఉంది ఈ భయాలకు ఎవ్వడు ఎవ్వడు మా ఎటుగా బిగలేడని జగన్ రెడ్డి కదా మేం మా చేత కదా మా ఎటుగా పిగుతా ఈ వయస్సు వాళ్ళంతా ఇరవై చేత అయిపోయింది సినిమా మీ ఇక్కడ దొంగతనం బయటకు వచ్చింది మీ యొక్క సూటు దొంగతనం బయటకు వచ్చింది మళ్ళు చీనీలో దొంగతనం బయటకు వచ్చింది ఇప్పుడు పల్లెల్లో తిరుగుతుంటే ప్రతి ఒక్కరు చెప్తారు ఒక ఊర్లో ఇళ్ళ ఊర్లోనే మా ఊరు మా ఇంటికి నీళ్లు నెలదని ఒక చెప్తాంది సిగ్గు నాల చీఫ్ మినిస్టర్గా పనిచేసిన వ్యక్తి పల్లెల్లో ఇంకా నీళ్లు లేవు మాకు ఒక ఆయన ట్రాన్స్ఫార్ దొంగతనం జరిగిందంటే రికవర్ లేదు మేము వెంటనే ట్రాన్స్ఫారం ఇప్పించినాము పులిసోడ్ రోడ్లు లేవు రావడ రోడ్డు లేవు మేము నిన్న కాలువకు నూట నాలుగు వందల ఇరవై కిలోమీటర్లు కిలోమీటర్లో హందిరివాణి నుండి ఈరోజు పని కూడా పూర్తి చేపించినాం ఎర్రమల్ల చెరువు అది మంచిదనం అంటే గుళ్ళు కొద్దతనము మీ దొంగతనం ఇంతటితో ఎండ్ చర్మగీతం పాడబోతుంది